ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య పుటే శయానం బలం ముకుందం మనసా స్మరామి. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాశుల వారు ఏ ఏ రంగులు ధరించాలి, ఏ ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి. ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో రత్నాలు వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని, అదేవిధంగా ఆ రాశుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. రెండోది, అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి. అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి. తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి. అదే అనుకోనటువంటి కలర్స్ మనం ధరిస్తే, వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం. అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం, మనం తరచూ ఏ దేవాలయానికి వెడితే మంచిది, ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది, మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతికి అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మనం మన రాశి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు ధరించవలసినటువంటి వస్త్రాలు ఎరుపు. ఎరుపు చాలా మంచిదండి వీరికి. ఎరుపు తర్వాత తెలుపు, గోల్డ్ కలర్ చాలా మంచిది. ఈ వృశ్చిక రాశి వారు ఈ రకమైనటువంటి వస్త్రాలను ధరించాలట. నెంబర్లు 1, 1 చాలా మంచిది, 2, తర్వాత 4, 9. ఈ 9 సంఖ్య వీరు విజయాన్ని తప్పనిసరిగా పొందగలుగుతారు. అంటే మనం ఇచ్చినటువంటి రంగులు వస్త్రాలను ధరించడం, ఈ నెంబర్స్ టోటల్ సంఖ్య వచ్చేటట్లుగా చూడడం చాలా మంచిది. దీంట్లో ఆయా లగ్నాలను బట్టి ఆయా రాశుల వారు వేరే వేరే కలర్స్ అడిగినా ఈ రాశి వారికి తప్పకుండా యోగించేటువంటి కలరు మరి వృశ్చిక రాశి వారికి అధిపతి ఎవడయా అంటే కుజుడు. కుజుడికి అధిపతి మరి ఏ వస్త్రమయ్యా అంటే ఎరుపు వస్త్రం. అంచేత ఎర్రని వస్త్రం వీరి విజయానికి సంకేతం.
ఎరుపు ధరించడం ద్వారా తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు. వివాహాది విషయాలు ముఖ్యులను కలిసేటప్పుడు, మీ యొక్క అభిప్రాయాలు తెలియజేసేటప్పుడు, పెద్దలను కలిసేటప్పుడు మనం చెప్పిన వస్త్రాలను ధరించాలి. ఎరుపు, తెలుపు, గోల్డ్ కలర్ వస్త్రాలను ధరించండి, విజయం మీరు పొందగలుగుతారు. 1, 2, 4, 7, 9 సంఖ్యలు ధరించండి, మరి ఇంకా చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్య స్వామిని వదలకండి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. అంగారక స్తోత్రాన్ని చదువుతూ ఉండండి. ఎక్కువగా పసుపు కుంకాల్ని దానం చేస్తూ ఉండండి. అమ్మవారికి ఇస్తూ ఉండండి. ఎరుపు ఎక్కువ ఎంత బాగా మీరు వినియోగిస్తే అంత సద్వినియోగమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ద్వారా భూమి సంబంధమైనటువంటి అనుకూలమైన ఫలితాలు తప్పనిసరిగా పొందగలుగుతారు. ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. మీకు అన్నింటా సర్వత్రా విజయం మీరు పొందగలుగుతారు.